అది విల్ అంటే చిత్తం. నీవు అప్పగించుకోవచ్చు. చెడుతనానికి అప్పగించుకుంటే చెడు సహవాసం ఉంటుంది, మంచితనానికి అప్పగించుకుంటే మంచి సహవాసం నీకు ఉంటుంది. దేవుడు మనందరికి ఏమిచ్చాడ్రా చెప్పండి? విల్. శుభ్రత కలిగి జీవించాలనిపిస్తే శుభ్రంగా ఉండొచ్చు, పరిశుద్ధత కలిగి ఉండాలనిపిస్తే పరిశుద్ధంగా ఉండొచ్చు, అపవిత్రంగా ఉండాలని అపవిత్రంగా ఉంటారు కొంతమంది. వారి విల్, చిత్తం. చూడండి, దేవుడు నీకు ఇచ్చిన మనస్సు, నీ మనస్సును నీ ఆధీనంలోనే దేవుడు ఉంచాడు. నువ్వు మంచి చేయాల్సి వస్తే మంచి చేయొచ్చు, చెడు చేయాలనుకుంటే చెడు చేస్తావు. అది మనకున్న అనుభవమే కదా. కనుక ఎందుకు కయీను దుష్టుని సంబంధిగా అయ్యాడు అని అంటే అతను దానికి అప్పగించుకున్నాడు. దుష్ట సంబంధమైనటువంటివి అతనికి ఇష్టమైనవి. మనకు కనపడుతున్న ఈ లోకంలో దుష్ట సంబంధమైనవి అంటే ఏమిటో, దేవుని పిల్లల భ్రష్టత్వం అంటే ఏంటో మనకు తెలియదా? చీకటి, అంధకారం, చీకటి క్రియలు, చీకటి అనుభవాలు ఎలాంటివి? చీకట్లో ఉండే మనుషుల యొక్క జీవితాలు ఎలాంటివి? శాపగ్రస్తమైన అనుభవం అంటే ఏమిటి మనకు తెలియట్లేదా? తెలీదా? అది నేను వేరుగా చెప్పాలా? దేవునికి స్తోత్రం. కొందరు వాటికి అప్పగించుకుంటారు, కొందరు దేవుని సంబంధమైన వాటికి అప్పగించుకుంటారు. కయీను దుష్టునికి తనకు తానుగా అప్పగించుకున్నాడు. అవ్వ అపవాదికి చెవినిచ్చింది. ఏమిచ్చిందిరా చెప్పండి? మరి ఇచ్చింది, ఆమె ఒక అవకాశం ఇచ్చింది. మరి ఇదిగో, మరి మీరు చావనే చావ, అబద్ధానికి అవకాశం ఇచ్చింది, అబద్ధ మాటలకు అవకాశం ఇచ్చింది. వింది, వాడు భ్రమపరిచాడు, భ్రమపడింది. మీరు చావనే చావరు, దేవతల వల్లే మారిపోతారు. పండు వైపు ఆశతో చూసేటాడు, ఇంకా కాస్త బలపరిచాడు వాడు. ప్రేరేపితురాలైంది, అవకాశం ఇచ్చింది. దేవునికి భయపడండి, అపవాదిని ఎదిరించండి, అపవాదికి అవకాశం ఇవ్వబాకండి, వాడిని జ్వరబండి బాకండి, అపవాదిని గద్దించండి, వెళ్ళగొట్టండి అని చెప్తుంది దేవుని వాక్యం. అవకాశం ఇచ్చాడు, అవకాశం ఇచ్చిన వాడు. మనుషుల్లో కొందరు దేవుని సంబంధం ఎందుకయ్యారు? వారు అప్పగించుకున్నారు దానికి. దేవుడు ఎప్పుడు కూడా ఆయన స్వేచ్ఛనిస్తాడు మనుషులకి. మనం అప్పగించుకునే దాన్ని బట్టి ఉంటది. పరిశుద్ధతను నీవు కాంక్షిస్తే పరిశుద్ధతను నీవు కలిగి జీవించగలవు. దాన్ని నీవు ఆశించకపోతే, నీవు కోరకపోతే ఎలా మనం నడవగలం? ప్రార్థనను నువ్వు చేయాలని ఆశిస్తే 2-3 మాటలతో చేసే అనుభవంగా నీ అనుభవం ఉన్నా అందులో అభివృద్ధి చెందుతావు. అసలు ఆశ లేకపోతే నువ్వు ఎలా చేయగలవు? కనుక అపవాదికి ఎందుకు, అపవాది సంబంధికి అతను ఎందుకు అయ్యాడంటే దానికి కారణం అతనే.
దేవుని పిల్లల, పాపం అనేది ఎలా మాట వేరే కాదు. పాపం, సిన్, పాపం అనేది ఎలాంటిది? మనకున్న అమూల్యమైనటువంటి వాటిని మన చేతులతో చంపుకొని, రక్తాన్ని చిందించి చంపుకొని, ఆ చేసుకున్న ఆ దోషాలను బట్టి ఓదార్పు లేని దుఃఖానికి వెళ్ళిపోయేటట్లుగా మనల్ని నడిపించేది పాపం. మనకున్న అపురూపమైనటువంటి మనుషులు, మనకున్న అత్యంత ప్రీతిపరమైనటువంటి మన వారిని మనమే మన చేతులతో కొట్టి చంపుకొని, రక్తం చిందించినట్లుగా చంపి, మన వారిని మనమే నాశనం చేసుకొని, మళ్ళీ మనమే ఒక ఆదరణ ఎప్పటికీ కలగని ఒక దుఃఖానికి మనం దిగిపోయేటట్టుగా మనం మన వెనకుండి పనిచేసేదే పాపం. పాపం యొక్క ఆజ్ఞ, పాపం యొక్క స్వభావం, సిన్, పాపం దాని భయంకర. నాకు తెలుసాను, ఇప్పుడు నేను చెప్పింది నా అనుభవం నేను చూశాను. స్తోత్రం, హల్లెలూయా. పాపం నిన్ను వేటాడేది, వేటాడుద్ది పాపం. ఆ వేటలో ఎప్పటికీ పై చేయి దానిదే. అది 100 దెబ్బలు నిన్ను కొడితే ఒక దెబ్బ కూడా నువ్వు కొట్టలేవు దాన్ని. స్తోత్రం, హల్లెలూయా. పాపం వేటాడే ఒక ఆత్మ, మానవ ఆత్మను చీల్చి చెండాడేది, ధ్వంసం చేసేస్తుంది అంతే పాపం. పాపం పాపము చేయు ప్రతి వాడు పాపమునకు దాసుడు, దాసుడే. స్తోత్రం. యజమాని ఎప్పటికి కాలేడు. పాపానికి వయసు ఎంతట? 6000 సంవత్సరాలు. మనకు వయసు ఎంతట? 46 సంవత్సరాలు. <laughs> స్తోత్రం. నా వయసు ఎంత? 46. పాపం యొక్క వయసు ఎంత? 6000. ఇప్పటికీ బలంగా ఉంది అది, దానికి చావు లేదన్నట్లుగా ఉంది. ఎక్కడ 6000 వయసు ఎప్పటి నుంచి? ఆదాము హవ్వల పాపంలో పడిన దగ్గర నుంచి కౌంట్. దాని అనుభవం ఎంత, నా అనుభవం ఎంత?
పాపము వేటాడే ఆత్మ, పాపము హానికరమైన ఆత్మ. పాపంతో ఆటలు కాదు దేవుని పిల్లలారా. పాపమును తక్కువ అంచనా బాగా. స్తోత్రం. అలా చీకటి అంధకారంతో ఆటలాడుకోబాకు. ఫోనుతో ఆటలవుతుంది కొంతమంది. ఫోను వదిలిపెట్టలేకపోతున్నారు. వాళ్ళకి తెలియదుగా, వీళ్ళకి తెలియదుగా, మోసం. వాళ్ళు చూడలేదుగా, వీళ్ళు చూడలేదు. కాదు కాదు కాదు, ఇప్పటికే నువ్వు వేటాడబడుతున్నావు. వేటాడుతుంది పాపం. పాపం వేటాడుద్ది మానవ ఆత్మ. యమాహెమీలో వెళ్ళిపోయారు దేవుని పిల్లలారా. పాపము పాపము. స్తోత్ర స్తోత్ర. ఎల్విస్ అని ఒక ఆయన, గొప్ప ఆయన, మంచి celebrity, American Presley, Elvis Presley అని. పాపము అంటే 1933 ఆయన పుట్టింది, 1977లో చనిపోయాడు. చాలా చిన్న వయసులో చనిపోయాడు. చాలా సంపన్నుడు. అప్పటికే 4-5 ఫ్లైట్స్ ఆయనకి సొంతగా అప్పటికే ఉన్నాయి. నేను పుట్టిన సంవత్సరం 77 నవంబర్ 3. ఎల్విస్ ప్రెస్లే గొప్ప పాప్ అతను, రాక్ అండ్ రోల్ అని ఒక మ్యూజిక్ లో రకరకాల రాక్ అండ్ రోల్. అసలు అమెరికాలో చాలా పిచ్చి అతనంటే, చాలా చాలా సెలబ్రిటీ, గొప్ప సెలబ్రిటీ. పిచ్చెక్కిపోయేటట్లుగా ప్రజలు ఉంటూ ఉంటారు, స్త్రీలు పురుషులు కూడా. పాపం అతని వెంటాడింది, వేటాడింది, పాపం వేటాడింది. స్తోత్రం స్తోత్రం. పురుషులని లేదు, స్త్రీలని లేదు, మనుషులతో విచ్చలవిడి ప్రవర్తన, విచ్చలవిడి జీవితం, సమస్తం ఓ కోటాను కోట్ల డబ్బు, ఈ భూమి మీద సర్వ సుఖాలు, మరి సర్వ సౌకర్యాలు అతనికి ఏర్పడ్డాయి. అప్పుడే జీవించడానికి అతను లేడు. పాపము పాపము ఉండని అతను. మైకేల్ జాక్సన్ ఇంకొక సెలబ్రిటీ ఆకెళ్ళిపోయింది. బలవంతులు ఎమాహేమేలు మా దుమ్మైపోయారు. పాపము పాపం జోలికి మనిషి వెళ్తే అంతే సంగతి. పాపం వేటాడుద్ది, చీల్చి చెండాడుద్ది. ఆ దేవుని పిల్లలారా, మనిషిని దుమ్ము దుమ్ము చేసేస్తుంది.
నా జీవితంలో కొన్నిసార్లు జరిగినటువంటి నాకు తెలుసో తెలియకో తెలియని కాదు, నా మూలంగా జరిగిన ఆ పాపపు అనుభవాల మూలంగా ఎందుకో ఆ మాటలు నేను చెప్తున్నాను. నాకు సంబంధించిన వాటిని నేనే నా చేతులతో దెబ్బలు కొట్టి బద్దలు కొట్టి నేను నాశనం చేసుకుని నేనే అక్కడ కింద పడి కూర్చొని ఏడ్చిన అనుభవం. ఆ దుఃఖం నేను చేసుకున్న పాపాలను ఎవరితో చెప్పే పరిస్థితులు కావు, ఎవరితో చెప్పుకోలేను, ఎవరు నన్ను ఆదరించలేరు, చెప్పుకోదగ్గ అనుభవాలు కావు అవి. దైవ సన్నిధిలో ఉన్నప్పుడు నా కుమారుడా, పాపము యొక్క నైజం అది గ్రహించు నా కుమారుడా. నా కుమారుడా, పాపమును బట్టే ఇలాంటి అనుభవాలు నీకు కలిగినాయి. నా కుమారుడా, దాని జోలికి వెళ్ళబాకు, ఇదిగో దానికి వేరుగా ఉంది, దాన్ని విడిచిపెట్టి నా కుమారుడా. ఇదిగో అది ముసిని పండంత చేదు దాని అనుభవం, ఇదిగో అది నిన్ను తినివేసేది, నిన్ను వేటాడుది నా కుమారుడా. నీ గుండెను అంబు చీల్చు వరకు ఇదిగో నిన్ను పరిగెత్తేస్తుంది నా కుమారుడా. తెలుసుకో నా కుమారుడా, నా సన్నిధికి అప్పగించుకో నా కుమారుడా, నా సన్నిధిలో ఉండు నా కుమారుడా. నీ పట్ల నాకు ఒక ప్రణాళిక ఉంది, నేను నిన్ను బాగు చేస్తాను. ఇదిగో నేను నిన్ను మళ్ళీ నా కృపలతో, నా కృపా వరాలతో నింపుతాను నా కుమారుడు. ప్రభు బలపరుస్తూ, ప్రభు ఆదరణ ఇస్తాడు. దేవునికి స్తోత్రం. కయీను చేస్తున్నది అది పాపము వలన తన సహోదరుడిని తానే. ఏంటి ఆ పాపం? ఆ పాపం ఏంటి? ఏ రూపంలో ఉంది ఆ పాపం? అంటే ఏంటంటే మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు అడగటం ఎప్పుడు ఇష్టం ఉండదు. ఓకే, చెప్పాలని కంగారు కూడా నేను పడద్దు, నేనే చెప్తాను. అమ్మ సిస్టర్ గారు అర్పించారు. Okay, right right. అతని యొక్క పాపము ఏంటి అంటే సహించలేని పాపం. అతనికి అసూయ లేకపోతే ద్వేషం. ఇతని మళ్ళీ ఇతని బలి అంగీకరించాడు, నాకు మళ్ళీ ఇలాగే జరిగింది, ఏం ట్రై? అరే దేవుడితో నువ్వు కాంటాక్ట్ కలిగి ఉండవా? దేవుని అడుగు, దేవుని తెలుసుకో, దేవునితో నువ్వు వాదన పెట్టుకో. తమ్ముడితో వాదన పెట్టుకుంటావేంటి? దేవుని అడుగు, అంగీకరించేది ఆయన కదా. ఆయనకి నీకు సంబంధించిన విషయం అదే, వాడి జోలి నీకెందుకు?
దేవునితో పెట్టుకోడు సోదరుడు, వీడిని లేకుండా చేయాలరా. పాపం ఆ రూపంలో ఉంది. అల్పమైన విషయాల కొరకు ద్వేషాలు, విద్వేషాలు, దారులు నడిచే దారుల దగ్గర చంపేసుకోవాలని అనుకునే తొందరపాటు గల అనుభవం, అపవాది వెనకుండి ప్రేరేపించే ప్రేరణ. ఎంతకాలం భూమి మీద ఉంటాం మనం? సోదర మా చెప్తారా ఎవరన్నా? ఎంతకాలం ఉంటాం భూమి మీద? చాలా చిన్న జీవితం, చాలా చిన్న జీవితం. ఆ జీవితం ఇప్పటికే చాలా వరకు గడిచిపోయింది. ఎంతకాలం ఉండవు. మనకంటే అతి శ్రేష్ఠులైనటువంటి వాడు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అతి శ్రేష్ఠులైన మనుషులు, అతి శ్రేష్టమైన అనుభవాలు ఈ భూమి మీద అనుభవించిన మనుషులు లేరు. దైవజనులతో సహా వెళ్ళిపోయారు. స్తోత్రం. కొంతకాలం, ఈ కొంతకాలంలో ఎలా ఉండాలి చెప్పండి? పీస్, కృప, సమాధానం. ఏం కలిగి ఉండాలి చెప్పండి? కృప, సమాధానం. కృపాభరితంగా జీవి, సమాధానంగా జీవి. జీవించిన దినాలు 10 సంవత్సరాల, 5 సంవత్సరాల, 20 సంవత్సరాలు, 25 ఏళ్ళ ఇక్కడ నుంచి పీస్, సమాధానం. మనం అవునన్నా కాదన్నా మన వరుసలో ఈ భూమి మీద నుంచి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయే ముందు ఇదిగో ఎక్కడ మన అంతరంగం ట్రబుల్ అవుతుంది. ఏ విషయంలో? ఏ అల్పమైన విషయం, స్వల్పమైన విషయం. కయీను దగ్గర పాపం ఏ రూపంలో ఉందంటే ఒక అది సహించలేని మనస్సుగాను, అది ఆ అసూయపడేటటువంటిది గాను, ద్వేషించేది గాను ఉంది. ఎందుకు ద్వేషించాడు? వాని క్రియలు నీతి గల క్రియలు కావు, చెడ్డ క్రియలు. చెడ్డ క్రియలు అయితే మార్చుకో, ఆ చెడ్డ క్రియలు అయితే నీతి క్రియలుగా అవ్వాలంటే ఏం ఆలోచించే, అది నువ్వు చేయాల్సిన ఆలోచన. ఎన్ని చంపితే ప్రయోజనం వస్తుంది? పాపం అలాగే చేస్తుంది. తన అమూల్యమైన సోదరుడిని తనే చంపుకొని కింద పడి ఏడ్చేటట్లుగా చేస్తుంది. ఎక్కడ నీ తమ్ముడు అన్నప్పుడు ఏమన్నాడు చెప్పండి? చూడండి ఎలా మాట్లాడేస్తుందో చూడండి.
నీ తమ్ముడు ఎక్కడా? ఎలా మాట్లాడుతుంది? మరి నువ్వు శపించబడిన వాడిపై నీ మీద లేదు ఒక ముద్ర, నువ్వు శపించబడిన, ఈ నేల మీద నువ్వు శపించబడిన. లెక్క చేశాడు. I don't care, నాకు తెలుసు నువ్వు శపిస్తావు, ఇక నాకు మిగిలి ఉంది శాపమే, దాన్నే నేను అనుభవిస్తా హాయిగా. ఎవడు నన్ను చూస్తాడు, నాకు నేనంటే ఇష్టం లేని వాడు నన్ను చంపుతాడు. ఆ రోజుతో తెగదింపులైపోద్ది నువ్వు ఇచ్చిన నాకు శాపం. అది ఉంటుంది అనుకుంటున్నావా? దేవునికి నిన్ను ఎవరు చంపకూడదు, నీ మీద నేను ముద్ర అందరికి తెలియపరుస్తా, కయీను చంపకు. నువ్వు బ్రతికిన దినములన్నిట దేశ దిమరివిగా. అంత మాత్రమే కాదు, నిత్య వినాశనకరమైన స్థితికి ఆ కయీను ఆ లెక్క నుంచి తొలగిపోయింది. ఎక్కడి నుంచిరా? దేవుని లెక్కలో నుంచి కయీను. మీకు చూపిస్తాను చూడండి వాక్యంలోని దేవుడు లెక్కేశాడు తన లెక్కని. ఆ లెక్కలో కయీను పేరు లేదు. ఆ యొక్క మాట ఆదికాండము 5వ అధ్యాయం ప్రారంభం చదవండి, చదవండి
ఆదాము వంశావళి క్రమం ఇదే.
చూడండి. ఆదాము వంశావళి అని మళ్ళీ మొదలుపెట్టి రాశాడు చూడండి కదా.
దేవుడు ఆదాము సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవానిగాను ఆడదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులను పేరు పెట్టెను. ఆదాము 130 ఏళ్ళు బ్రతికి
ఎన్నిరా? 130 ఏళ్ళు బ్రతికి తన పోలికగా
తన పోలికగా తన స్వరూప కుమారుని కని
తన స్వరూపమందు కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టాడు.
అతనికి షేతు అని పేరు పెట్టెను. షేతుని కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు
షేతును కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు 800 ఏండ్లు.
800 ఏళ్ళు. అతని కుమారులను కుమార్తెలను కనెను.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
ఆదాము బ్రతికిన దినములన్నీ
ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు.
930 ఏళ్ళు. అప్పుడు మృతి పొందెను.
అప్పుడు అతడు మృతి పొంది. ఇది లెక్క, ఇది లెక్క. స్తోత్రం. దేవుడు లెక్క తీస్తే ఆ లెక్కలో కయీను పేరు ఉండాలి. లేదు కదా, లెక్కలో లేదు, తీసివేయబడ్డాడు. ఆదాము హవ్వలకు పుట్టినవాడు కాదా? పుట్టినవాడే, తీసివేయబడ్డాడు.
లెక్కలోనికి అతడు రాలేదు. ఏంటంటా చెప్పండి రా. దేవుడు లెక్కను మరలా రాశాడు. 5వ అధ్యాయం నుంచి ఆదాము హవ్వలు తన స్వరూపమందు తన పోలిక చొప్పున. హేబేలు చనిపోయాడు, కయీను ఉన్నాడుగా, లెక్కలోనికి రావాలిగా. హేబేలు చనిపోయాడు, లెక్కలోనికి రాలా. షేతు లెక్కలోకి వచ్చాడు. ఎవరిది లెక్క? అది హేబేలుదే. హేబేలుకు ప్రతిగా ఉన్నవాడే. షేతు ఉంటే హేబేలు ఉన్నట్లే, ఆల్రెడీ ముందే ఉన్నాడు హేబేలు. మరి కయీను ఉండాలిగా పెద్దవాడిగా లెక్కలో. దేవుడు తీసేశాడు లెక్కలో నుంచి. దేవుడే తీసేశాడు, దేవుడే తీసేశాడు ఆ వంశవాళి శాశ్వతంగా. పరలోక రాజ్యానికి మనం చేరే వరకు అదే లెక్క. షేతును కన్నాడు. షేతును కనిన తర్వాత కుమారులను కుమార్తెలను కూడా 930 ఏండ్లు బ్రతికాడు. ఆ 930 ఏండ్లలో ఎంతమంది పిల్లల కన్నాడు ఆదాము? షేతు సంతతి సంతతే, ఆదాము సంతతే సంతతే. ఆ తర్వాత పుట్టినటువంటి వాళ్ళు పిల్లలు చేసుకుని వాళ్ళ సంతతి వాళ్ళదే. మరి వాళ్ళ సంతతంతా లెక్కలో ఉంది, వీళ్ళు అసలు పెద్దోడు లెక్కలో లేడు. ఎందుకు తీసేశాడు దేవుడు. ఎంత భయంకరమైన విషయం. ఎవరికి చెందినవాడు అవుతాడు కయీను? ఏ లెక్కలోకి వెళ్తాడు కయీను? ఏ లెక్క ఉంది కయీను? కయ్యూనుది. అలాంటి ఒక అనుభవం మరొక వ్యక్తిని కూడా కనపడుతుంది. ఎవరితో చెప్తారా? జ్యేష్ఠత్వాన్ని ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని కాలు దన్నేసినటువంటి ఆ యొక్క ఏశావు ఆ తర్వాత కన్నీళ్లతో ఆశీర్వాదం పొందగోరి వెతికాడంట. అయితే అతడు ఆ యొక్క ఆశీర్వాదం పొందనొల్లక విసర్జింప. ఏశావు లాంటి భ్రష్టుడు ఒకవేళ మీలో ఉన్నాడేమో చూసుకోండి. హెబ్రీయులకు రాసిన పత్రికలు దేవుని పిల్లలకు ఉపదేశం. కయీను లాంటి భ్రష్టుడు, ఏశావు లాంటి భ్రష్టుడు. పిల్లలారా, ఏదైనా ఒక చేదైన మేలు మీలో మొలుస్తుందేమో చూసుకోండి, పరీక్ష చేసుకోండి. హేబేలు వలె మనం ఉండాలి. హేబేలు లెక్కలో దేవుని వారి కృప మనకు దయచేసి ప్రార్థిస్తున్నాం. ప్రభువా, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నాను.
మీ పిల్లల్ని ఆశీర్వదించండి. కృపా, కృపా సమాధానం మీ పిల్లలకు కలుగును గాక. కృపా, కృపా, అపారమైన కృప, శాశ్వతమైన కృప, కృపా, కృపా, కృప కలుగునుగాక. మీ పిల్లల మీద కృప సమాధానములు నిలుచునుగాక. In the mighty name of Jesus. Holy Spirit, holy, holy, holy. పరిశుద్ధత, పరిశుద్ధత ఒక వస్త్రం వలె మీ పిల్లల మీద కప్పబడును గాక. In the mighty name of Jesus.